ఈరోజు మరి శేరిలింగంపల్లిలో మన ఇజ్జత్ నగర్లో మరి ఈరోజు 117 జయంతి మన భగత్ సింగ్ గారిది. మరి ఈరోజు సిపిఐ కార్యాలయంలో జరుపుకుంటున్నందుకు మన అందరికీ చాలా గొప్ప విషయం అన్నమాట. ఎందుకంటే ఎన్నో త్యాగాలు చేసి భగత్ సింగ్ ఆ రోజు పేదవాళ్ళ కోసము, దేశం కోసము త్యాగాలు చేసిన వీరుడు అనమాట. ఆయన త్యాగాల కోసము ప్రతి ఒక్కరము ఏ విధంగా వెళ్ళాలా, దేశం కోసం ఏ విధంగా కొట్లాడిండు, దానికోసం మనము త్యాగం చేయడానికి ప్రతి ఒక్కరము ముందుకు రావాలి. ఎందుకంటే ఈ రోజుల్లో ఎవరికి వాళ్ళే స్వార్థపరులుగా ఎవరిది వాళ్ళే చూసుకుంటారు కాబట్టి ఈరోజు అది కాదు, దేశం కోసం కానీ యువత కోసం కానీ ఏ విధంగా ముందుకు నడపాలి, ఏ విధంగా ఆ రోజు అమరులయ్యారు, ఏ రోజు ఆ రోజు మరి త్యాగాలు చేసి మన కోసము దేశం కోసము చనిపోయిన వీరుడు. మరి అట్లాంటి స్ఫూర్తితోటి మనం ముందుకెళ్ళాలనే యువతకు ఖచ్చితంగా ఆలోచనలు రావాలి. ఎందుకంటే ఈరోజు మన కోసం అనేది వదిలేసి దేశం కోసము, మన యువత కోసము, ప్రజల కోసం అనేది త్యాగాలు చేసినారు కాబట్టి మనం కూడా కొద్దిగానే చేయాలి ఈరోజు. ఎందుకంటే ప్రతి ఒక్కరు స్వార్థాల కోసమే ఆలోచిస్తున్నారు తప్ప దేశం కోసం కానీ యువత కోసం కానీ మన దీనికోసం ఆలోచన చేయట్లే ఈ రోజుల్లో. ఎందుకంటే డబ్బు కోసం చూస్తూ ఉన్నారు, స్వార్థాల కోసం చూస్తున్నారు. ఇంకా యువత తప్పు తోవలో కూడా పడతా ఉన్నారు. మరి ఆ రోజు అంత త్యాగం చేసి మన దేశాన్ని ముందుకు తీసుకొచ్చి మన అందరినీ కాపాడిన వీరులు ఎంతోమంది ఉన్నారు. మరి అట్లాంటివన్నీ మరి వాళ్ళ ఫ్యామిలీ అనుకోకుండా తల్లిదండ్రులను వదిలేసి, భార్య పిల్లల్ని వదిలేసి త్యాగాలు చేసి మన కోసం, మన యువత కోసం, మన దేశం కోసం త్యాగం చేసిన వీరులు వాళ్ళ స్ఫూర్తితోటి మనము ఇంకా ముందుకెళ్ళి ఎన్నో పనులు చేయాలని యువతకు నేను మరీ మరీ కోరుతున్నాను. ఎందుకంటే ఈరోజు చూస్తూ ఉన్నాం, ఎంతోమంది పక్కదారి పడతా ఉన్నారు యువత. మరి గుట్కాలు కానీ ఇంకా చెప్తా పోతే ఎన్నో ఉన్నాయి. కాబట్టి అట్లాంటి దారిలో పోకుండా మనం ఇంటి పక్కల కన్నా మంచి చేద్దాం. దేశాన్ని మంచి చేయకున్నా పర్లేదు, మన ఇంటి పక్కల వాళ్ళు నలుగురు ఉంటారు, వాళ్ళని మంచి చేస్తే మనం దేశాన్ని మంచి చేసినంత గొప్పతనం. కాబట్టి ప్రతి ఒక్కరు కొంచెం ఒక నలుగురికో ఐదు మందికో మనం మేలు చేయాలి, దేశం కోసం అన్నా కొంచెం త్యాగం చేయాలి, జనాల కోసం ఇంకేమేమి కావాలి, ఏమి అవసరం అనేది దానికోసం అన్నా కొంచెం త్యాగం చేయాలని ఈ అవకాశం మన కార్యదర్శి, ఏఐవైఎఫ్ కార్యదర్శి అధ్యక్షత వహిస్తున్నారు కాబట్టి ఆయన నాకు అవకాశం ఇచ్చినందుకు మీ అందరు కూడా ధన్యవాదాలు చెప్తూ.